పోలీస్ స్టేషన్ నమస్కారం సార్ సిటీలో భిక్షకాళ్ళందరూ నా మీద కచ్చ కట్టారు సార్ ఈడెవడో జనరల్ సెక్రటరీ అంటే సార్ ఇంత ఉన్నాడు ఏడు బిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ధర్మం చేస్తే బాబాయ్ గోవింద చెప్పన్నా ఏంట్రా రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడి ఇప్పుడు ఏం చేస్తాడు

ఒరేయ్ నాకు బంపర్ ఆఫర్ ఏంట్రా దీపావళి స్పెషల్ నెక్స్ట్ ఏజ్ ఏంటో తెలుసా లక్ష్మీబాబులు పేలుతుంటే కింద కాకరిపోతలు కాలుతుంటాయి నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండిరా అసలే సుఖసంసారం లేనండి సుఖంగా బతకనివ్వండిరా దీని బట్టి నీకు అర్థమైంది నీతేంటి అది ఆ దమ్ముంటే ధర్మం చెయ్యాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో నో కాంప్రమైజ్ నో ఏ ఇస్ ఓకే మెయిన్ టెక్ ఇట్ ఈజీ నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలగజేస్తున్నారా అవును నానా ఈ ఫెస్టివల్లో టువల్ సెంటర్స్ దగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు రాత్రి పగలు వాళ్ళ కలెక్షన్స్ మొత్తం మానేసి నీ చుట్టూ తిరిగి గా ఒక సిక్స్ యా సిక్స్ మంత్స్ సాలరీ ఇచ్చే బ్యాలెన్స్ సిక్స్ మంత్స్ శాలరీ అయ్యా ఏ ఇవ్వబా నేను బాబా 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 కర్మ చేయరా కర్మ చేయరా కర్మ చేయరా